హెడేక్ కానీ, మైగ్రేన్ కానీ, సైనసైటిస్, దాంతోపాటు నిద్రలేమి, ఇన్సోమ్నియా అంటాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ మనకి ఎందుకు వస్తాయి?
ప్రధానంగా ఏదైతే ముక్కుల ద్వారా మనకి తలకి ఆక్సిజన్ అందద్దో అది తగ్గినప్పుడే మైగ్రేన్, సైనసైటిస్, ఇన్సోమియా అండ్ మొత్తం తలంతా నొప్పి సమస్యలు వస్తూ ఉంటాయి. యోగ థెరపీలో మనం చంద్ర ప్రాణాయామం, సూర్య ప్రాణాయామం, అనులోమ విలోమ ప్రాణాయామం చేపిస్తాం. దీనికి ముందు యోగాలో ఏం చేస్తామంటే జలనేతి అని చేపిస్తాం. అంటే ఈ ముక్కులోంచి వాటర్ పంపిస్తే ఈ ముక్కులోకి వస్తాయి, ఆటోమేటిక్గా ఇవన్నీ క్లియర్ అవ్వటం వల్ల బ్రెయిన్కి ఆక్సిజన్ అందుద్ది. దాని తర్వాత దాంట్లో అను తైలని ఉంటుంది, ఏఎన్యు డ్రాప్స్ ఈ ముక్కులో వేసినప్పుడు ప్రాంప్ట్గా ఆక్సిజన్ బ్రెయిన్కి అందినప్పుడు హెడేక్ తగ్గిపోతుంది, మైగ్రేన్ తగ్గిపోతుంది, సైనసైటిస్ తగ్గిపోతాయి. ఒక మనిషి రోజుకి ఇరవై ఒక వేల ఆరు వందల సార్లు శ్వాస తీసుకుంటాడు. దుమ్ము ధూళి అంతా లోపలికి వెళ్తాయి. అందుకే జలనేతి మనం చేసినప్పుడు అది మొత్తం క్లియర్ అయిపోతుంది. అయ్యి అది ఆక్సిజన్ బ్రెయిన్కి అందిస్తుంది. Pituitary and pineal and thyroid gland మూడు గ్లాండ్ని ఇది యాక్టివ్ చేస్తుంది.
Welcome to iDream. నా పేరు లుంపిని. ప్రకృతి మనకి ఎన్నో ఇచ్చింది, అందమైన చెట్లు, వాటి నుండి వచ్చే ఉపయోగాలు మరెన్నో కదా. అయితే తినడానికి మాత్రమే తిండి కాదు, ఆరోగ్యపరంగా కూడా మనకు చెట్లు చాలా రకాలుగా ఉపయోగపడతాయి. మూలికలు, అలాగే చెట్టు నుండి వచ్చే వేరు దగ్గర నుండి కొమ్మలు, ఆకులు, పండ్లు, వాటి తొక్కలు ప్రతిదీ కూడా మనము ఆరోగ్యం కోసం ఉపయోగించవచ్చు. అదెలా అంటారా? అదే సాంప్రదాయ చికిత్సా విధానం మూలికల వైద్యం. ఈ రోజు మనం ఉన్నాము Agastya Traditional Cure సెంటర్ దగ్గర. Agastya Traditional Cure సెంటర్ అంటే మనకు గుర్తు రావాల్సింది ఆనందయ్య గారు. కరోనా టైంలో పసరు మందిచ్చి ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారు కదా. మరి ఇక్కడ ఈ హెల్త్ కేర్ సెంటర్లో ఏం జరుగుతుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ కి ఎలాంటి క్యూర్ వీళ్ళు అందిస్తారు, వాళ్ళ దగ్గర ఎలాంటి మెడిసిన్ ఉంటుంది, అవన్నీ కూడా తెలుసుకుందాం. Let's go. Sir, lungs problem ఉన్న వాళ్ళు, అలాగే ఆస్తమా, ఈ చలికాలంలో స్పెషల్లీ అసలు ఊపిరి పీల్చు పీల్చుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అండ్ ఇండియాలో చూస్తే, మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఇండియాలో ఈ కేసెస్, ఆస్తమా వచ్చే వాళ్ళ కేసెస్ కానీ వాటి ద్వారా వచ్చే చావులు కూడా చాలా ఎక్కువ శాతం అని చెప్పొచ్చు. అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అండ్ ఊపిరి తీసుకోవడానికి అంత కష్టంగా ఎందుకు ఉంటుంది వాళ్ళకి?
ప్రధానంగా మన అమ్మ గర్భంలో ఉన్నప్పుడు మనకు ఫీడింగ్ అంతా బొడ్డు ద్వారా జరుగుతూ ఉంటుంది. అక్కడ డైజెస్టివ్ సిస్టమ్ కానీ lungs and large interest intestine systems అంటే పెద్ద ప్రేగు, ఊపిరితిత్తులు ఏవి కూడా పనిచేయవు. తల్లి గర్భం ద్వారా మనకు అన్నీ జరుగుతాయి, పేగు ద్వారా అన్నీ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనం పేగుని కట్ చేస్తామో అప్పుడు అరుపు, అరుపుతో కూడా ఏడు ఏడుపు వస్తుంది. ఆ ఏడుపుతో కూడా మనకి లంగ్స్ స్టార్ట్ అవుతాయి, వర్క్ స్టార్ట్ అవుతాయి. అదే టైంలో మనకి మోషన్ అంత బయట వస్తుంది. అది ఈ జంతువుకైనా మనిషికైనా ఎవరికైనా అలాగనే ఉంటుంది, అది
సహజం అది.
అందుకే మేము ఆస్తమా పేషెంట్ని ఫస్ట్ మేము అడిగేది ఫ్రీ మోషన్ ఉందా లేదా అని అడుగుతాం.
ఓకే.
మీకు ఫ్రీ మోషన్ లేదు అంటే ఆటోమేటిక్గా దాని ఇంపాక్ట్ ఆస్తమా మీద, అంటే మనకి ఊపిరితిత్తుల మీద పడుతుంది. ఉదాహరణ ఏంటంటే ఎవరికైనా ఎక్కువ ఆయాసం ఉన్నవాళ్ళు, ఇతర రకాలుగా ఉన్న వాళ్ళకి వాళ్ళు బాత్రూమ్ పోయి వచ్చిన తర్వాత వాళ్ళు నోటి ద్వారా గాలి తీసుకుంటారు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు ముక్కు ద్వారా గాలి అందదు.
అందు
ఎందుకంటే లార్జ్ ఇంటెస్టైన్లో ఉన్న సరిగ్గా మోషన్ పోవటం వల్ల అక్కడ కార్బన్ డై లెవెల్స్ ఎక్కువ ఉండటం వల్ల ఎప్పుడైతే మోషన్ బయట లెట్రిన్కి వెళ్ళి బయట రాగానే ఇక్కడ ఆక్సిజన్ అది గుంజుకుంటుంది లంగ్స్ నుంచి, దానికి కెపాసిటీ చాలక నోరు తెరిచి గాలి తీసుకుంటాడు.
ఉమ్హు. ఓకే, అది బ్యాలెన్స్ చేయడానికి కావాలి.
బ్యాలెన్స్ చేయటం, బ్యాలెన్స్ దానికి కావాలి, దానికి కావాలన్నప్పుడు ఇది సాలదు, ఇది ఇది తట్టుకోలేదు, అప్పుడు ముక్కు ద్వారా కాకుండా నోటి ద్వారా కూడా మనం గాలి తీసుకుంటాం.
ఓకే.
అందుకే మేము ఆస్తమా పేషెంటు ఏదైనా ఆయాసం ఉంది లేదా లంగ్స్ సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మొట్టమొదటిగా పెద్ద ప్రేగు శుద్ధి కార్యక్రమం మొదలు పెడతాం.
ఉమ్.
దాంట్లో ఒకటి వచ్చి నోటి ద్వారా నీళ్ళు ఇచ్చి క్లీన్ చేయటం, రెండోది వచ్చి ఎనిమా ద్వారా ఇవ్వటం.
ఉమ్హు.
ఎనిమాలో చాలా పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల ద్వారా యోగ పద్ధతిలో ఫస్ట్ దాన్ని క్లియర్ చేయటం వల్ల మొట్టమొదటగా పెద్ద ప్రేగు ఎప్పుడైతే క్లియర్ అవుద్దో ఆస్మా అంటే ఇది ఒక లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. నెక్స్ట్ దానికి ప్రాణాయామం.
ఉమ్.
ప్రాణాయామంలో మేము చంద్రనాడి, సూర్యనాడి, దాని తర్వాత నాడీ శుద్ధి ప్రాణాయాలు చేస్తూ, కపాలభాతి లాంటి ప్రాణాయాలు చేస్తూ ఆహార నియమాలు కూడా ఖచ్చితంగా కొన్ని చెప్తాం.
ఉమ్.
ఇప్పుడు ఉదాహరణ రాత్రి పెరుగు తినొద్దు అని చెప్తాం. రాత్రి పెరుగు మజ్జిగ తీసుకోవటం వల్ల లంగ్ని బ్రెయిన్ దెబ్బతీస్తుంది. దాంట్లో లాక్టోబాసిల్లస్ ఉండటం వల్ల రాత్రి పెరుగు తినకూడదు.
ఉమ్. ఓకే,
అలోపతి సంబంధించిన డాక్టర్లు ఎవరు కూడా దాన్ని చెప్పరు, మీరు పెరుగు రాత్రి తినొద్దు, మజ్జిగ రాత్రి తీసుకోవద్దు అని చెప్తారు.
చెప్పరు. అవును,
వాళ్ళు దాన్ని మీకు తీసుకోండి అని చెప్తారు.
నెయ్యి కూడా తినొద్దంటారు.
అవును, మేము ఖచ్చితంగా దాన్ని రాత్రి పెరుగు మజ్జిగ అవాయిడ్ చేయమని చెప్తాం.
ఆ.
రెండోది వచ్చి రాత్రి లేటుగా భోజనం చేయటం. ఎందుకంటే రాత్రి లేటుగా భోజనం చేయటం వల్ల ఆస్మా పేషెంట్ ఆరు గంటల పైన భోజనం చేయకూడదు.
ఉమ్హు.
ఎందుకంటే వాళ్ళకి డైజెస్ట్ అవ్వకపోతే రాత్రి ఆయాసం ఎక్కువైపోతుంది. రెండోది వాళ్ళకి రాత్రి త్రీ టు ఫైవ్ ఏకోజాన్ త్రీ టు ఫైవ్ వాళ్ళకి ఆక్సిజన్ అందదు.
ఉమ్, ఉమ్.
అందుకే వాళ్ళు బాగా ఊదటం ఇతర రకాల పద్ధతుల్లో ఉంటారు.
అవును.
దానికి ప్రికాషన్గా మేము ఏం చెప్తామంటే గడ్డ కర్పూరం లాంటిది ఒకటి గుడ్డలో పెట్టి ఆడ పెట్టుకోమంటాం. ఆక్సిజన్ అందకపోయినప్పుడు ఆక్సిజన్ ముక్కు ద్వారా తీసుకొని దీంట్లోంచి బయటపడటం, ఈ ఊదకుండా ట్యాబ్లెట్లు అన్నీ ఊదకుండా ఇది తీసుకోవటం చేయొచ్చు.
ఉమ్. ఓకే.
రెండోది ఏంటంటే త్రీ టు ఫైవ్ వచ్చి ఆకుపంచరు సిస్టంలో లంగ్ టైం, అది three to five lung time.
ఉమ్. Okay.
ఆ టైంలో ఎక్కువగా కార్డియో అరెస్ట్ కూడా వస్తుంటుంది. ఎందుకంటే లంగ్ కెపాసిటీ చాలినప్పుడు దాని యొక్క ప్రెజర్ హార్ట్ మీద పడి అది తీసుకోలేక కెపాసిటీ చాలినప్పుడు హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది త్రీ టు ఫైవ్.
తెల్లవారుజామున. ఉమ్.
అందుకే మేము ఏం చెప్తామంటే కర్పూరాన్ని మీ సేఫ్ సైడ్గా మీరు పెట్టుకోండి, పెట్టుకొని ఎర్లీగా మీరు భోజనం చేయటం వల్ల మీకు ఆ ప్రాబ్లం ఎప్పుడైతే రెక్టిఫై ఇది క్లియర్ అయిపోతుందో మీకు ఆక్సిజనేషన్ బాగా జరుగుతుందని చెప్తాం.
ఓకే.
రెండోది వచ్చి ఈ ఛాతీ అంటే డయాఫారం ఉంటుంది, ఇక్కడ డయాఫారము మీద లోడు పట్టడం వల్ల రాత్రి ఆక్సిజనేషన్ సరిగ్గా తీసుకోలేకపోవటం జరుగుతుంది పొట్ట.
ఉమ్.
అందుకే ఈ మధ్య కాలంలో కరోనా వచ్చినప్పుడు ఎక్కువ మంది చనిపోయిన వాళ్ళు పొట్ట ఎక్కువ ఉన్నవారు, వ్యాపారస్తులు రాత్రి పదకొండు గంటలకు వచ్చి భోజనం చేసి ఆ లేటు భోజనం వల్ల ఎక్కువగా ఎయిటీ పర్సెంట్ చనిపోయిన వాళ్ళు ఎక్కువగా వ్యాపారస్తులే కరోనా టైంలో.
హ్మ్.
ఎందుకంటే లంగ్ కెపాసిటీ వాళ్ళకి చాలక.
హ్మ్.
అందుకే భోజనం, రాత్రి భోజనం, లేటు భోజనం చాలా ప్రమాదకరం చెప్తాం. అందుకే మూడు మూడు జైలు గురించి మాట్లాడుతుంటాం ఎక్కువగా.
హ్మ్.
జపాన్ వాళ్ళు ఐదు గంటలకే భోజనం చేస్తారు, రెస్టారెంట్లు ఉండవు.
హ్మ్.
జైన్ మతస్థులు ఐదు గంటలకే భోజనం చేస్తారు, జైల్లో ఐదు గంటలకే భోజనం పెడతారని చెప్తుంటాం.
<chuckles> ఓకే.
మూడు జైలు మూడు జైలు కూడా ఆరోగ్య ఆరోగ్యానికి సంబంధించిన సిస్టమే ఫాలో అవుతాయి. అందుకే జపాన్ వాళ్ళు ఎక్కువ మంది నూట ముప్పై సంవత్సరాలు కూడా వాళ్ళ జీవన ప్రమాణం ఉంటుంది.
హ్మ్.
దీనికి మనం ప్రాణాయామం ద్వారా చేస్తూ, ఇందాక మీకు అనుతైలం చెప్పాను, ఈ అనుతైలు కూడా బ్రెయిన్కి ఆక్సిజన్ అందిస్తూ లంగ్ కెపాసిటీని కూడా పెంచుద్ది మీకు.
అవును.
అందుకే మీరు దాన్ని వాడమని చెప్తాం. రాత్రి పెరుగు మజ్జిగ పూర్తిగా అవాయిడ్ చేయమని చెప్తాం. దానికి పాయింట్ వచ్చి ఆకుపజర్ పాయింట్ వచ్చి ఈ మూడు వేలు తీసుకొని ఇక్కడ ఒక చిన్న గీత ఉంటుంది, ఈ గీత మీద మూడు వేలు ఇలా పెట్టి ఈ మూడో వేలుని ఇలా పెట్టి ఈ మూడో వేలుకు బొట్టన వేలు చేసి ఒక థర్టీ సెకండ్స్ ఇక్కడ ప్రెజర్ ఇవ్వమని చెప్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా రెండు చేతులకి ఇవ్వాలి. ఇలా ప్రెజర్ ఇవ్వటం వల్ల మనకు ఆటోమేటిక్గా ఈ డయాఫా నుంచి పైన ఉన్న ప్రాబ్లం ఆర్గాన్స్ అంటే హార్ట్ అండ్ లంగ్స్ కూడా యాక్టివ్ అయ్యి మనకి ఆ ప్రాబ్లం నుంచి మనం రెక్టిఫై అవ్వచ్చు. అదేవిధంగా ప్రాణాయాలు ఎంతసేపు చేయాలి?
ఓకే.
మామూలుగా దీన్ని క్లీనింగ్ చేయాలంటే మళ్ళీ మనం భస్త్రికా ప్రాణాయామం చెప్తాం, దాని తర్వాత సూర్య సూర్య ప్రాణాయామం, చంద్ర ప్రాణాయామం చెప్తాం.
హ్మ్.
దాని తర్వాత నాడీ శుద్ధి ప్రాణాయామం కూడా మనం చెప్పినప్పుడు ఎప్పుడైతే మనకి దీని యొక్క కెపాసిటీ మనం అంటే లంగ్ కెపాసిటీ, లంగ్స్లో ఉన్న మామూలుగా రైట్ సైడ్ మూడు లోగీస్ అంటాం, మూడు గదులు ఉంటాయి, లెఫ్ట్ సైడ్ వచ్చి రెండు గదులు ఉంటాయి, మధ్యలో హార్ట్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ ఐదు గదుల్ని మనం కరెక్ట్ చేయడానికి మనం చేస్తూ ఎక్కువగా పులుసు పదార్థాలు తక్కువ తీసుకోమని చెప్తాం.
తక్కువ. ఓకే.
చింతపండు పులుసు కొంచెం తక్కువ తీసుకోమని మనం చెప్పడం వల్ల వాళ్ళు ఎన్ని రోజుల్లో తగ్గద్ది, ఖచ్చితంగా అరవై మూడు రోజుల నుంచి ఆరు నెలల లోపల వాళ్ళు కంటిన్యూగా ఇలా ఈ ప్రాసెస్, ఈ సిస్టమ్ మనం చేయటం వల్ల మనకి పూర్తిగా అది మన కంట్రోల్ అవుతూ వస్తుంది.
హ్మ్.
దాని తర్వాత మనం వాకింగ్ వాకింగ్ని ఒక ఈరోజు ఒక రెండు వందల మీటర్లు నడిచాం, రేపు నాలుగు వందల మీటర్లు నడిచాం, అట్లా కెపాసిటీని పెంచుకుంటూ ఒక ఫార్టీ డేస్ లోపల మనం మూడు నాలుగు కిలోమీటర్లు కూడా మనం నడవచ్చు.
హ్మ్.
ఎందుకంటే రెండో విషయం కూడా ఏంటంటే వాకింగ్ చేసేటప్పుడు కూడా చేతుల్ని బాగా వెనక్కి ముందుకి ఇలా ఊపుతూ నడవాలి.
హ్మ్.
నడిచినప్పుడు ఇక్కడ లార్జ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్ రెండు జోన్స్ ఉంటాయి.
ఓకే.
ఈ జోన్స్ కూడా బాగా కదలటం వల్ల లంగ్ లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. లంగ్ కెపాసిటీ పెరిగి మనం వాకింగ్ వల్ల మనకు ఉపయోగం ఉంటుంది.
హ్మ్. ఓకే.
సెల్ ఫోన్ పెట్టుకోను, సెల్ ఎలా పట్టుకోను, లేకుంటే ఎవరితోనో మాట్లాడుతానో అలా వాకింగ్ చేయటం వల్ల దాని ఉపయోగం, వాకింగ్ ఉపయోగం కూడా పూర్తిగా ఉండదు.
ఓకే.
అందుకే మనం కాన్సన్ట్రేషన్గా చేతులు ఊపుతూ చేయటం వల్ల లంగ్ కెపాసిటీ బాగా పెరుగుతుంది. వాకింగ్లో, ప్రాణాయామంలో ఇది పెరుగుతుంది. ఆహార నియమంలో మనం పెరుగు మజ్జిగ మనం పూర్తిగా అవాయిడ్ చేయాలి. ఆకుకూరలు కూడా రాత్రి మంచిది కాదు, ఆకుకూరలు కూడా వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆకుకూరలు మంచిది కాదు.
హ్మ్.
వీటిని మనం కంట్రోల్ చేయటం వల్ల మనకి చాలా ఉపయోగకరం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు నిమ్ము ఇప్పుడు మామూలుగా ఎవరికైనా జలుబు చేస్తుంది, జలుబు లంగకు సంబంధించిన సబ్జెక్ట్ అది. దానికి ప్రధానంగా మేము ఏం చెప్తామంటే మెగ్నీషియం యొక్క ఇంపాక్ట్ తగ్గినప్పుడు వాటర్ ఎక్కువ కారి మనకి ఆకలి కూడా తగ్గిపోతుంది, ఆకలి కూడా తగ్గద్ది.
ఓకే
అందుకే మనం మెగ్నీషియం యొక్క కెపాసిటీని పెంచేదానికి హాట్ వాటర్ తాగమంటాం. హాట్ వాటర్ తాగటం వల్ల మెగ్నీషియం పెరుగుతుంది, ఇక్కడ మనకి ఈ జలుబు లాంటి ఈ సమస్య కూడా మనం పూర్తిగా తగ్గిపోతుంది.
okay
అందుకే మేము హాట్ వాటర్ చెప్తాం. అదేవిధంగా హాట్ వాటర్లో ఒక పెసల గింజ సైజు సున్నం వేసుకొని కూడా తీసుకోమంటాం. ఆ సున్నం కూడా కాల్షియం ఉంటుంది.
okay
ఆ కాల్షియం ఏం చేస్తుందంటే మెగ్నీషియం ఇంప్రూవ్ చేసి ఇక్కడ యొక్క జలుబుకు కారణమైన ఆ వాటిని పూర్తిగా కంట్రోల్ చేసి మనకి ఈ సమస్య నుంచి మనం పూర్తిగా బయటపడవచ్చు.
right sir, thank you so much sir.